ఐ వెల్కమ్ ద ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా శ్రీ నరేంద్ర మోడీజీ టు ది బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీ విశాఖపట్నం వేదిక పైన ఉన్న ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి గౌరవ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నాకు అన్న సమానమైన పవననకి గౌరవ గౌరవ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి వేదికమైన ఇతర పెద్దలకి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు హర్ గర్ తిరంగా హర్ భారతీయ కే దిల్ మే నమో వరల్డ్ ఈజ్ లుకింగ్ ఎట్ భారత్ బికాస్ ఆఫ్ నమో మన నమో అసలు ప్రధానమంత్రి అర్థం మార్చారు గత ప్రధానమంత్రిలో ప్రధానమంత్రిగా ఉంటే ఈరోజు మన నమో पीपल्स मैन का मार नमो विजन इज ग्लोबल बट हिज हार्ट इज ऑलवेज विद भारत नमो मतलब गरीबों का विश्वास नमो मतलब गरीबों का भरोसा नमो मतलब इस देश का हौसला पेदल चिरुनव नमो महिला आत्म गौरव नमो युवत भविता नमो अन्नदाता कल आनंदम गुड़ा నమో వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేసే లక్ష్యంతో పని చేస్తున్నారు మన నమో రెండు వేల పద్నాలుగు నాటికి ప్రపంచంలో పదకొండు స్థానంలో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను నేడు ఐదో స్థానానికి తీసుకువచ్చారు వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో టాప్ వన్ లేదా టూ ఆర్థిక వ్యవస్థగా మార్చేందుకు మన నమో అహర్నిశలు పనిచేస్తున్నారు